Hello cuties, good morning. So అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో కాసేపట్లో చూసేద్దాం. యాక్చువల్లీ ఇంకాస్త అంటే ఆ వినాయకుడిని తీసుకురావడం అదంతా కూడా తీద్దాం అనుకున్నాను. But I was stuck in heavy rain. అంటే మనము మీకు అందరికి తెలిసే ఉంటుంది, హైదరాబాద్లో చాలా అంటే చాలా వర్షం పడింది వినాయక చవితి కన్నా ముందు రోజు. సో తెచ్చేటప్పుడు అంటే లైక్ you know వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు మనం చాలా తీసుకుంటాం కదా, సో అవన్నీ షూట్ చేయలేకపోయాను. మరేం పర్వాలేదు, మేమైతే ఎలా డెకరేట్ చేసాము అండ్ ఎలాంటి స్పెషల్స్ చేసుకున్నాము అనేది మీతో.
పండగ రోజు మెయిన్ టాస్క్ వచ్చేసి పొద్దున్నే లేవడం. అది మాత్రం మామూలుగా ఉండదు అసలు. ఎందుకంటే హాలిడేస్ టైంలో అలా తొందరగా లేవాలంటే చాలా కష్టం. కానీ ఏం చేస్తాం, ఇవాళ పండగ కాబట్టి పక్కాగా తొందరగా లేవాలి. సో ఇంకా లేచేసాము. లేచేసి ఇంకా ఎవరి పనులు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేసుకున్నాం అనమాట. సో నాకైతే మోస్ట్లీ అంటే నేను వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం చేస్తున్నాను. ఇంకా మా చెల్లి వచ్చేసి డెకరేషన్ స్టార్ట్ చేసేసింది. Most of the time decorations తనే తీసుకుంటుంది. అండ్ చిన్న చిన్న వంటలలో ఏమైనా హెల్ప్ అవ్వాలంటే నేను కాస్త హెల్ప్ చేస్తుంటాను. సో ఇలా మా వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే మొత్తానికి స్టార్ట్ అయిపోయాయి. యాక్చువల్లీ దీనికన్నా ముందు రోజు హైదరాబాద్లో ఫుల్ ఆఫ్ ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి. సో ఇంకా నేను నైట్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో నేను అసలు అంటే వినాయకుడిని తీసుకురావడానికి ఎవ్రీ టైం వెళ్తుండే, బట్ ఈసారి అది మిస్ అయిపోయాము. బట్ ఎలాగో అలాగా ఇంకా మా అమ్మ అయితే అవన్నీ అరేంజ్ చేసుకుంది. సో ఇంకా దాని తర్వాత ఇలా మేమైతే అంటే వినాయకుడిని పెట్టేటప్పుడు అయితే కింద పీటను వేస్తాం కదా, సో ఇలా మేమైతే చిన్నగా చిన్న సైజులో వేస్తాము. చాలామంది హైట్ పీటలు కూడా వేస్తారు, బట్ మేమైతే ఇది ఇలా వేస్తామన్నమాట. అండ్ ఇంకా దాని తర్వాత దాని మీద ముగ్గు పరిచి ఇంకా అలా మేమైతే డెకరేషన్ అయితే ఇలా స్టార్ట్ చేసేస్తాము. And most of the time Vinayaka Chavithi రోజు ఒక స్టోరీ వింటే చాలా మంచిది అని చెప్తారు. మీలో ఎంతమంది ఆ స్టోరీ విని తెలుసుకున్నారో కింద కమెంట్లో కమెంట్ చేయండి. నేనైతే విన్నాను, చాలా అంటే చాలా పెద్ద స్టోరీ అది. యాక్చువల్లీ మీ అందరికీ నేను చెప్దాం అనుకున్న ఆ స్టోరీ గురించి, బట్ ఏదైనా చిన్న తప్పు చెప్పినా బాగోదు అని చెప్పేసి ఇంకా నేను వదిలేసా, లేకపోతే చెప్పేదాన్ని. చాలా అంటే చాలా పెద్ద స్టోరీ, ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క కనెక్షన్ ఒక్కొక్క దగ్గర ఉందన్నమాట. సో ఒకసారి మీరు కూడా విని తెలుసుకోండి, అంటే వినాయక చవితిని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము అని చెప్పేసి.
ఇన్ షార్ట్గా చెప్పాలంటే మామూలుగా శివుడు ఇంకా దేవతల మధ్య ఒక డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్లో లీడర్షిప్ క్వాలిటీస్ ఎవరికి ఇవ్వాలి అని అన్నప్పుడు శివుడు గణపతి అండ్ కుమారస్వామి మధ్యలో ఒక డిస్కషన్ జరిగి మీలో అంటే మీ ఇద్దరిలో ఎవరైతే
ముల్లోకాలని చుట్టి మళ్ళీ ఇక్కడికి వస్తారో, అంటే ముల్లోకాలను చుట్టి అక్కడ కనిపించే నదులు అంటే పుణ్య నదులలో పుణ్యక్షేత్రాలలో స్నానం చేసి మళ్ళీ తిరిగి కైలాసానికి వస్తారు, వాళ్ళకి లీడర్షిప్ ఇస్తారు అని చెప్పేసి శివుడు చెప్తాడనమాట. సో అలా ఆ స్టోరీ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ ఆ స్టోరీ చాలా అంటే చాలా ట్విస్ట్లు అండ్ టర్న్స్తో ఒక పాయింట్ వస్తుంది. అప్పుడే మనము ఇలా వినాయక చవితి సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మంచి స్టోరీ ఒకసారి వినండి. కానీ ఆ స్టోరీ విన్న వాళ్ళకు అండ్ ఈ రోజు విన్న వాళ్ళకు చాలా మంచి జరుగుతుందని అంటుంటారు చాలామంది. అండ్ బై the way, మన తెలుగు ట్రెడిషన్లో ఏ పండగకైనా ఇంపార్టెన్స్ని తెలుసుకొని పూజించినప్పుడే దానికి ఒక ప్రాముఖ్యత అండ్ దానికి ఒక ఫలితం అయితే ఉంటుందని నా ఫీలింగ్. ఇంకా మా వినాయకుడిని ఎలా రెడీ చేసామో చూసేయండి.
మొత్తానికి మా బుజ్జి గణేశుడు భలే క్యూట్గా డెకరేషన్ చేశాం కదా, అంటే భలే క్యూట్గా అనిపిస్తున్నాడు. ఎప్పుడు లేనంతగా క్యూట్నెస్ ఎందుకు యాడ్ అయిందంటే వెనకాల ఇలా ఆరెంజ్ కలర్లో అది వేసాం కాబట్టి చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తున్నారు. సో మేమైతే ఇలా చేస్తాము. అండ్ చాలా మంది పైన ఇట్లా అదేదో చెట్టులాగా చేస్తారు, అంటే కడతారనమాట. సో మాకైతే ఇట్లానే అలవాటు ఉంటుంది. మరి అది ఎక్కడ సైడ్ చేస్తారు అనేది నాకు పెద్దగా ఐడియా లేదు, బట్ నేనైతే చూశాను ఇట్లా ఏదో పల్లకిలాగా ఉంటుంది. సో దాంట్లో అన్ని కట్టేస్తారనమాట, పాలవెల్లి అని అంటారు. సో అంటే తప్పైతే కింద మెన్షన్ చేయండి, నాకు అలాగే తెలుసు. సో మేమైతే ఇలా క్యూట్గా చిన్నగా అండ్ సింపుల్గా రెడీ చేసేస్తాము. అండ్
అన్ని పండగలతో పోలిస్తే ఈ పండగకి కాస్త స్పెషాలిటీ, ఎందుకంటే వెరైటీ ఆఫ్ ఫుడ్ ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ బై the way, ఎలాగో మన తెలుగు ట్రెడిషన్స్లో అన్ని పండుగలకి మనం ఇలా different different varieties of foods అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం. సో ఇవాళ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పులిహార. సో దీన్ని కలపడానికి మళ్ళీ మనమే ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. ఇందాక చెప్పా కదా, అంటే చిన్న చిన్న పనులు మనకి ఇస్తారని, సో ఇదనమాట, ఇలాంటి పనులు ఇస్తారు. సో అలా నేను ఈ వర్క్ అయితే చేస్తున్నాను. ఇంకా అలా ఫుడ్ వెరైటీ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి.
ఈ ఇగ్నోర్ my dull face, అది అట్లనే ఉంటుంది, ఎందుకంటే ఇవాళ తొందర లేచినాం కాబట్టి ఇంకా అంతకన్నా ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఇక మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది వితౌట్ ఎనీ డిలే. సో ఈసారి వెరైటీస్ దగ్గరగా చూద్దాము. ఇదిగో చూసారుగా నేను కలిపినటువంటి పులిహార మామూలుగా లేదు, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, ఉండ్రాల పాశం గురించి అదేంటో దేవుడి కోసం ఎలాంటి ప్రసాదాలు వండినా భలే టేస్టీగా అవుతాయి. అండ్ that Vinayaka Chavithi అప్పుడైతే సూపర్ డూపర్ హిట్ అవుతాయి. అండ్ సేమ్ అలాగే మా ఇంట్లో కూడా చేసుకున్న ప్రతి వంటకం సూపర్ డూపర్ హిట్ అయింది. కడుపు నిండా తినేసాం. ఎంతైనా మన తెలుగు ట్రెడిషన్లో పండగలంటే ఫుడ్, ఫుడ్ అంటే పండగలే అని చెప్పుకోవాలి. మరి మీరు మీ వినాయక చవితికి ఎలాంటి స్పెషల్స్ చేసుకున్నారో కింద కమెంట్లో కమెంట్ చేయండి.
మొత్తానికి వినాయక చవితి వ్లాగ్ అయితే తీసేసాను. అండ్ ఇలాంటి మెమరీస్ని నేనైతే అలా భద్రపరుచుకున్నాను. మరి మీ మెమరీస్ ఎలా ఉన్నాయి? ఇలానే ఉన్నాయా ఇంచుమించుగా? So thank you so much ఈ వీడియోని ఇంతవరకు చూసి. అండ్ ఇంకా మీరు చూస్తున్నట్టయితే don't forget to subscribe.
ఇంకా మనకి పండగ వచ్చిన పబ్బం వచ్చిన మన వర్క్ అయితే అలా ఉంటుంది కదా. సో ఇంకా అలా ఈవినింగ్ పూజనైతే ఫినిష్ చేసేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ పూజ ఫినిష్ చేసుకోగానే I had some works to do. So ఇంకా దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దామని అలా ఇప్పుడే కూర్చున్నాను అనమాట. బై the way, మీరందరూ వినాయకుడిని ఏమని కోరుకున్నారు? నేనైతే వినాయకుడా మీరు చల్లగా ఉండి మమ్మల్ని కూడా చల్లగా ఉంచండి అని కోరుకున్నాను. ఆల్రెడీ మా ప్లేస్లో పూజలు అయితే జరుగుతున్నాయి, అంటే మా కాలనీ గణేష్ పూజలు అయితే జరుగుతున్నాయి. సో ఇంకా మనకి దొరికేది ఓన్లీ సాటర్డే అండ్ సండే మాత్రం కాబట్టి సో ఏమేమి వర్క్స్ ఉన్నా కూడా ఆ రోజే ఫినిష్ చేసుకోవాలి అండ్ ఆ రోజే ప్లాన్ కూడా చేసుకోవాలి. So mostly I'm trying to manage it, but it's literally tough I believe. అంటే నాకైతే చాలా టఫ్ అనిపిస్తుంది. బట్ ఎనీవేస్ I hope మీరు కూడా మీ వినాయక చవితి సెలబ్రేషన్స్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ వ్లాగ్ ఒకవేళ నచ్చినట్టయితే don't forget to subscribe and encourage. That's all for today. And next వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.
వినాయకుడిని సాంగ్ పాడకుండా ఎవరైనా పంపిస్తారా? మరి ఇంకెందుకు, పాడేద్దాం. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా తోవా, పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వల్లే ఆదరించి తోడు నీరా అందించయ్యా, దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా తోవా.